Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. February రెండు వేల ఇరవై ఆరు కన్యా రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే స్టూడెంట్స్ కంటే విద్యార్థులకి, వృత్తిలో ఉన్నవారికి, వ్యాపారంలో ఉన్నవారికి, గృహిణులకి, రైతులకి, ప్రాపర్టీ సంబంధమైన విషయాలు, రాజకీయ నాయకులకి, ఆరోగ్య సంబంధమైన విషయాలు, రెమెడీస్ ఇవన్నీ కూడా చక్కగా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. కన్యా రాశికి అధిపతి బుధుడు అండి. కన్యా రాశిలో ఉత్తర మూడు రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు. సో మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. వీరందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. ముఖ్యంగా ఫిబ్రవరి మాసంలో కన్యా రాశి వారికి ఏంటంటే మీ యొక్క పని, మీ యొక్క ఆరోగ్యం, మీ ఫ్యామిలీ, ప్రేమ, బిజినెస్, స్టూడెంట్స్, జాబ్, విదేశీ అవకాశాలు ఇవన్నీ కూడా ఏ విధంగా రిఫ్లెక్ట్ అవ్వబోతున్నాయో సింపుల్గా క్లియర్గా చర్చించుకుందాం. సో ముఖ్యంగా ఇవన్నీ కూడా ఏంటంటే చంద్ర ఆధారిత రాశి ఫలాలు. అదేవిధంగా కన్యా లగ్నం ఉన్న వారికి కూడా వర్తిస్తుందని చెప్పాలి. ఏది ఏమైనా ఫలితాల తీవ్రత మాత్రం మీ యొక్క వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుందని గమనించండి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కన్యా రాశి వారికి గురుడు లాభంలోకి వస్తారు, కెరీర్ సపోర్ట్ ఉంటుంది. అదేవిధంగా రాహు ఆరవ స్థానంలో కాంపిటేటివ్ ప్లేస్లో ఉంటారు. శని ఏడవ స్థానంలో ఉండటం వల్ల పని, బాధ్యత, సంబంధాలు ఈ మూడు కూడా యాక్టివేట్లో ఉంటాయని చెప్పవచ్చండి. ఫిబ్రవరి మాసంలో ఈ యొక్క బుధగ్రహ గోచారం వల్ల పని ప్రదేశంలో మంచి కమ్యూనికేషన్, ప్లానింగ్, డాక్యుమెంటేషన్ చాలా ఇంపార్టెంట్ రోల్ పోషిస్తుంది. కాబట్టి చిన్న తప్పు కూడా పెద్ద ఇబ్బందిలాగా అనిపించే అవకాశం ఉంది. కాబట్టి so you have to be very careful. Job, ఉద్యోగం, సర్వీస్, పని ప్రదేశంలో కొంత టెన్షను, మేనేజ్మెంట్ ప్రెజరు, కొందరు సహచరుల వల్ల కూడా కొంచెం చిన్నపాటి ఇబ్బందులు కూడా పడే అవకాశం ఉంటుంది. అయినా కూడా ఫైనల్గా రిజల్ట్ మాత్రం మంచిదిగానే ఉంటుందండి. కానీ శాంతి మాత్రం కాస్త తక్కువగా అన్న ఫీలింగ్ ఉంటుంది. కొన్ని రోజులు పని స్మూత్గా పోతుంది, కొన్ని రోజులు ఒక్కసారిగా కొత్త టాస్కులు, అదనపు బాధ్యతలు, లేట్ అవర్స్ కారణంగా మైండ్ కొంచెం ఫ్రస్ట్రేషన్ ఫీలింగ్ వస్తూ ఉంటుంది. మైండ్కి అలా ఫీల్ అవుతూ ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగులు ట్రాన్స్ఫర్స్ లేదా డిపార్ట్మెంట్ చేంజ్ గురించి ఆలోచిస్తున్న వారికి మీరు కోరుకున్న చోటుకు మారే యోగం కనిపిస్తూ ఉందండి. ఇవన్నీ కూడా గోచార రీత్యా. కానీ దీనికి సంబంధించి ఫ్యామిలీ అడ్జస్ట్మెంట్ కొంత అవసరం ఉంటుంది కాబట్టి దానికి తదనుగుణంగా మీరు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. Social service, public dealing, counselling, help line, human resources, health సెక్టర్లో ఉన్న కన్యా రాశి వాళ్ళకి పనికి మంచి గుర్తింపు మరి గౌరవం కూడా వచ్చే అవకాశం చాలా బలంగా ఉంది గోచార రీత్యా. మరి బిజినెస్, ఫైనాన్షియల్, సేల్స్ విషయంలో చూస్తే ప్రత్యేకంగా చిన్న లేదా మధ్య తరహా వ్యాపారాల్లో ఉన్న వారికి పనులు కాస్త స్లోగా ఉంటాయి, ఆలస్యంగా అవుతున్నట్టు ఫీల్ అవుతూ ఉంటారండి. కానీ ప్రాఫిట్ మాత్రం పూర్తిగా ఆగిపోయే ప్రసక్తి అయితే లేదు. స్లో బట్ స్టడీ అన్నట్టుగా అనిపిస్తుంది. వ్యాపార భాగస్వామ్యంలో ఉన్నవారికి డబ్బు, డెసిషన్, నమ్మకం విషయాల్లో క్లారిటీ కనుక లేకపోతే చిన్న చిన్న గొడవలే పెద్ద పెద్ద సమస్యలుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి బీ క్లియర్. మీరు పేపర్ మీద క్లియర్ అగ్రిమెంట్తో నడిపితే మాత్రమే ప్రాబ్లం తగ్గుతుందండి.
సో ఫిబ్రవరి మాసంలో కొన్నిసార్లు అనుకోని ఖర్చులు, పిల్లల ఎడ్యుకేషన్ కావచ్చు, హెల్త్ కావచ్చు, ఫ్యామిలీ ఫంక్షన్స్ కావచ్చు, కొంత ట్రావెలింగ్ వల్ల కూడా డబ్బులు ఖర్చు అవుతుందనే ఫీలింగ్ కనిపిస్తూ ఉంటుందండి. అందుకనే ఎక్స్ట్రా ఖర్చు కనుక తగ్గించగలిగితే మంచిది. ఇన్వెస్ట్మెంట్ విషయంలో హై రిస్క్ ప్లాన్లు, స్పెక్యులేషన్, లాటరీ, గ్యాంబ్లింగ్ వాటికి దూరంగా ఉంటే మంచిది. లేకుంటే లాస్ అయ్యే అవకాశం ఉంది. దాని బదులుగా లాంగ్ టర్మ్ సేవింగ్ పెట్టుకోండి. సో అలాంటి వాటి మీద దృష్టి పెడితే డబ్బులు కూడా సేఫ్గా ఉంటుంది కదా. మరి కుటుంబ విషయంలో కొంతమంది బంధుమిత్రులతోటి కొంత చిన్న చిన్న భేదాభిప్రాయాలు కుటుంబ సభ్యులతో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మీ నిర్ణయాలకు పెద్దలు సపోర్ట్ ఇవ్వట్లేదన్న ఫీలింగ్ మీ మైండ్లో బాగా ఉండిపోతుందండి. కానీ భార్యాభర్తల మధ్య మాత్రం మొదట్లో టెన్షన్ ఉన్నా కూడా తర్వాత మంచి సపోర్టు, సహకారము కనిపిస్తుందని చెప్పాలి. మనసు విప్పి మాట్లాడితే చాలా వరకు సమస్యలు అనేవి క్లియర్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా పిల్లల విషయంలో, ముఖ్యంగా వారి చదువు, వారి భవిష్యత్తు గురించి, వారి మ్యారేజ్ ప్లానింగ్ గురించి ఎక్కువగా ఆలోచన చేస్తారు. వాటికి సంబంధించిన ఒత్తిడి కూడా కాస్త అధికంగానే ఉంటుందండి. కాకపోతే కొంతమంది పిల్లల యొక్క గ్రోత్ చూసి కూడా మీకు ఆనందం కలిగే అవకాశం ఉంటుంది. లవ్ రిలేషన్షిప్లో ఉన్న వారికి నెల కాస్త సెన్సిటివ్ టైం అని చెప్పాలి. మీరు చెప్పింది పార్ట్నర్ అర్థం చేసుకోకపోవటం, చిన్న మాట పెద్ద గొడవ కావటం జరిగే అవకాశాలు గోచారరీత్యా కనబడుతున్నాయి. సో ఈ నెల ఈగో కానీ సస్పెన్స్ కానీ పక్కన పెడితే మీ యొక్క సంబంధము ఏదైతే ఉందో అది సేవ్ అవుతుందని చెప్పాలి. హెల్త్ పరంగా చూస్తే కొంత tension, nervousness, B P fluctuations, digestion విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవాలండి. పని ఒత్తిడి ఉంటుంది, ఫ్యామిలీ టెన్షన్స్ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే అలసట, నిద్రలేమిగా ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమందికి కడుపు సంబంధమైన ఇంటెస్టైన్స్, ప్రేగు సంబంధమైన సమస్యలు, గ్యాసు, బ్లోటింగ్, అసిడిటీ లేదా పాత ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉంటే అవి కాస్త ట్రిగ్గర్ అయ్యే అవకాశం అయితే కనపడుతూ ఉన్నాయి. మీ యొక్క ఫుడ్ టైమింగ్స్ అయితేనేమి, మీ స్పైసీ ఆయిలీ ఫుడ్ కనుక తగ్గించగలిగితే చాలా రిలీఫ్గా ఫీల్ అవుతారండి. మెంటల్గా ఏంటంటే వర్క్ జరుగుతుందేమో అని ఊహించుకునే స్వభావం పెరగవచ్చు. దీనివల్ల మైండ్పై అన్నెసెసరీ ప్రెషర్ పడుతూ ఉంది. ఇలాంటి టైంలో ఏంటంటే మీరు మెడిటేషన్ బాగా చేయండి, జపం చేసుకోండి, చిన్న వాకింగ్ కూడా కాస్త మీకు స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ కూడా బాగా హెల్ప్ చేస్తాయండి. విద్యార్థులకు ఏంటంటే ఎగ్జామ్స్, కాంపిటీషన్స్, సో ఇలాంటి వాటి విషయంలో పర్వాలేదు, బాగానే ఉంది. ఎంత కష్టపడితే అంత మంచి రిజల్ట్ వచ్చే అవకాశం అయితే ఉందండి. కానీ మధ్యలో మీ యొక్క కాన్సన్ట్రేషన్, ఫోకస్ చెదిరే అవకాశం ఉంది. Friends, social media, family tension వల్ల ఇది జరిగే అవకాశం ఉంది. కాబట్టి సో వాటి మీద దృష్టి పెట్టండి. ఇంజనీరింగు, మెడికల్, టెక్నికల్ లైన్లలో ఉన్న వారికి కొంతమంది విద్యార్థులకి సో కొన్ని రోజులు బాగుంటాయి. ప్రాక్టికల్ వర్క్, ప్రాజెక్టు, ఎగ్జామ్ ప్రిపరేషన్లో అంటే మంచి అవుట్పుట్ అయితే ఉంటుందని చెప్పాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్, జాబ్ టెస్ట్లో టెన్షన్ పెరుగుతుంది, కానీ చివరికంతా ఫలితం మాత్రం మిక్స్డ్గా ఉంటుందని చెప్పాలండి. మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఈ మాసంలో మార్చి ఏప్రిల్ మాసంలో మంచి ప్రగతికి దారితీస్తాయని చెప్పవచ్చండి. రిజల్ట్ ఇస్తుంది. మహిళలు, సీనియర్స్, యువత, కన్యారాశి మహిళలకు సంబంధించి ఈ నెలలో ఇంటి పని రెండింటిని బ్యాలెన్స్ చేయడం కష్టంగా అనిపిస్తుంది కాస్త. కానీ అయినా కూడా మీ సిస్టమాటిక్ నేచర్ వల్ల చివరికి అన్ని పనులు కూడా సెటిల్ చేసుకోగలుగుతారు ఈ కన్యారాశి వాళ్ళు. తెలివైన వాళ్ళండి. కానీ అలసట కాస్త ఎక్కువగా ఉంటుంది. గృహిణులు, ఇంటి పనులు చూసుకునే వారు ఎవరైతే ఉంటారో బంధువుల విషయంలో మెంటల్ ప్రెషర్ కాస్త ఉంటుంది. పిల్లల భవిష్యత్తు గురించి ఆందోళన కాస్త ఎక్కువగా ఉంటుంది. కానీ కుటుంబంలో మీ మాటకు విలువ ఉంటుంది. మీ యొక్క సలహా కూడా తీసుకునే అవకాశం బలంగా ఉంటుందండి. ముఖ్యంగా యువత పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వయసులో ఉన్నవారు కెరీరు, లవ్, ఫ్రెండ్స్ ఈ మూడు ఫీల్డ్స్లో ఒకేసారి డ్రామా నడుస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది యంగేజ్లో. సో ఇలాంటి టైంలో ఏంటంటే తాత్కాలికమైన భావోద్వేగం పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకూడదు. Don't take any emotion decisions. ముఖ్యంగా జాబ్ వదిలేయటం, రిలేషన్షిప్ బ్రేక్ చేయటం వంటి కనపడుతూ ఉన్నాయి. ఆ విదేశీ సంబంధంగా ట్రావెల్స్ పరంగా చూసుకుంటే, లేదంటే ట్రాన్స్ఫర్ పరంగా చూసుకుంటే కొత్త ప్లేస్ విజిట్ చేసే అవకాశం కనపడుతుందండి. సో కొత్త అవకాశాలు తెచ్చే ట్రిప్స్గా కూడా ఉంటాయి కొన్ని మీరు చేసేటువంటి ప్రయాణాలు. ప్రభుత్వ ఉద్యోగులు, కార్పొరేట్ రంగంలో ఉన్నవారికి మరో చోటికి షిఫ్ట్ అయ్యే ఛాన్స్ కూడా కనపడుతుంది. అది కూడా మీరు ఇష్టపడిన కోరుకునే లొకేషన్ అయ్యే అవకాశం బలంగా కనపడుతుంది. కాకపోతే ఫ్యామిలీకి కొంతకాలం దూరంగా ఉండాల్సి రావచ్చు, అది కూడా మీరు చెక్ చేసుకోండి. సో ముఖ్యంగా రెమెడీస్ పరంగా చూస్తే ఈ యొక్క మెర్కురీ మీ యొక్క రాశాధిపతి బుధుడి అనుకూలత కోసం బుధవారం రోజున పచ్చని ఏదైనా ఆకుకూరలు, పప్పు, ధాన్యము వాటికి అందించడం వల్ల కూడా మంచి ఫలితం ఇస్తుంది, ఆవులకు తినిపించడం వల్ల కూడా. సో మీరు ఏదైనా అనుకున్నది ప్రతిదీ కూడా పేపర్ మీద పెడుతూ ఉండండి. బుధుడు అంటే కమ్యూనికేషన్ అండి. సో రిలేషన్ రంగంలో కొంచెం ఒత్తిడి తగ్గించుకోవడానికి శని ఏడవ స్థానంలో ఉండటం వల్ల శనివారం రోజు నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు అవసరమైన వారికి దానం చేయటం, సాయంత్రం పూట హనుమాన్ టెంపుల్, సో హనుమాన్ టెంపుల్లో మీరు దీపం పెట్టడము, వెంకటేశ్వర స్వామి యొక్క స్వామివారి దర్శనం చేసుకోవడం, ప్రతిరోజు లైట్ వాకింగ్ చేయండి. సాయంత్రం ఐదు నుంచి పది నిమిషాల పాటు మెడిటేషన్ చేసుకోవడం వల్ల, అదేవిధంగా డిజిటల్ డిటాక్స్ అంటాం కదా, నిద్రకి ఒక గంట ముందు ఫోన్ దూరంగా పెట్టండి, స్క్రీన్స్ దూరంగా పెట్టండి. ఇలాంటి చిన్న చిన్న అలవాట్ల వల్ల ఏంటంటే మీ ఆరోగ్యము అదేవిధంగా మైండ్కి చాలా బాగా ఉపయోగిస్తాయండి. అంటే ఆరోగ్యం అంటే రెండు రకాలు కదా, శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం. చిన్న చిన్న ఎక్సర్సైజులు కావచ్చు, స్ట్రెచింగ్ ఎక్సర్సైజులు కూడా మీకు శారీరకంగా రిలాక్సేషన్ ఇస్తాయి. ఇదే ఈ యొక్క మెంటల్ బ్లాకేజ్ని, స్ట్రెస్ని రిమూవ్ చేయాలంటే మెడిటేషన్ అనేది మంచి సోర్స్ అండి. సో ప్రతి దాన్ని కూడా రెండు కోణాలుగా ఆలోచిస్తూ ఉంటారు ఈ యొక్క కన్యరాశి వాళ్ళు, తెలివైన వారు. కాబట్టి దానివల్ల ఎనర్జీ ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది, మానసికమైన ఎనర్జీ. సో కాబట్టి అది రీగెయిన్ చేయాలంటే మెడిటేషన్, వీలైతే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మీరు డే అంతా కూడా ఎనర్జెటిక్గా ఉండగలుగుతారండి. So thanks for watching. మీకు ఇంకా కన్యారాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే కన్యారాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు, అసలు ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగింది వీడియో రిలీజ్ చేశాం కదా, చాలామంది చూశారు. చూడని వారి కోసం ఆ వీడియో యొక్క లింకును ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు కానీ మీ యొక్క బంధుమిత్రులకి ఎవరికైనా మీ యొక్క కంఫర్టబుల్ టైంలో ఎక్కడికి ప్రయాణించి నేర్చుకోవాల్సిన అవసరం లేదండి. మీ కంఫర్టబుల్ ప్లేస్లో మీ యొక్క కంఫర్టబుల్ టైంలో నేర్చుకునే విధంగా thirty days astrology business course release చేసాం. చాలామంది జాయిన్ అయ్యి హ్యాపీగా సక్సెస్ఫుల్ నేర్చుకుంటూ ముందుకు వెళ్తున్నారు. వారి గోచారం వారే పరిశీలించుకుంటున్నారు. సో మీకోసం కావచ్చు, మీ కుటుంబ సభ్యుల కోసం కావచ్చు, నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న వారి కోసము ఈ యొక్క కోర్సు లింకును డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో జాయిన్ అవ్వండి, మీ యొక్క కంఫర్టబుల్ టైం నేర్చుకుంటూ ఉండండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.